లా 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 లా. కుర్రది మంచి కసక్లా ఉంది. దాన్ని చూస్తుంటే యాపిల్ కొరికినట్టు కొరికేయాలనుంది, మామిడి పండు చీకినట్టు చీకేయాలనిపించేలా ఉంది. దీన్ని లైన్లో పెడితే లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు.
కుర్రాడు మంచి కత్తిలా ఉన్నాడు.
మ్మ్. ఆ, ఆ, మ్మ్. హాయ్. ఆ, ఆ, హాయ్, I'm Pandu.
Hi, నా పేరు సౌందర్య.
పాపం బతికి ఉంటే సౌందర్య అసూయపడేది
ఎందుకు?
మీ సౌందర్యం చూసి.
అబ్బో, చాలా స్పీడ్గా ఉన్నారే.
నేనెప్పుడూ అంతే, చాలా స్పీడు. ఆ, చూడు miss Soundarya, I love you.
అంటే
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని.
ప్రేమంటే?
ఇద్దరం బైక్ మీద కలిసి వెళ్ళడం,
దాన్ని షికారుకెళ్ళడం అంటారు.
ఇద్దరం ఒకే కూల్ డ్రింక్లో రెండు స్టాల్ పెట్టుకుని ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూస్తూ తాగడం,
దాన్ని కక్కుర్తి అంటారు.
ఇద్దరం కలిసి సినిమా హాల్లో పక్కపక్కనే కూర్చొని సినిమాలు చూడడం,
దాన్ని సినిమాకి వెళ్ళడం అంటారు.
నిన్ను ఉన్న పళంగా నా సొంతం చేసుకోవాలనిపించడం,
సొంతం చేసుకొని ఏం చేస్తారు?
రొమాంటిక్గా మాట్లాడాలన్నమాట. ఆ నిన్ను పువ్వు నలిపినట్టుగా నలిపేస్తా,
ఆహా,
మామిడి పండు చీకినట్టు నీ ఒళ్ళంతా చీకేస్తా,
అబ్బో, ఇంకా?
స్ట్రాబెర్రీలో రసాన్ని జుర్రినట్టు నీలో ఉన్న రసాలన్నీ జుర్రేస్తా.
అబ్బో, నీలో చాలా ఉందే.
మరి ఏమనుకున్నావు? నా గురించి ఒక్కసారి ఆలోచించు. మరి నన్ను ప్రేమిస్తావా?
దానికి ప్రేమ అనే పేరెందుకు? ఒక ఐదు వేలు కొట్టు, లాడ్జ్లో రూమ్ బుక్ చెయ్యి, నన్ను నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఏమంటావు?
ఆ.
Super T V.
Please subscribe.